Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దేవతి వారి అమృత సాయి Gold House and Pawn Brokers, Kurichedu Road, Darsi వారిచే సిల్వర్ కోటెడ్ రాఖీలు 100 రూపాయలకే రెండు రాఖీలు ఇవ్వబడును. సిల్వర్ కోటెడ్ రాఖీలు 100 రూపాయలకే రెండు రాఖీలు ఇవ్వబడును. త్వరపడండి. ఇట్లు అమృత సాయి గోల్డ్ హౌస్, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai Gold House and Pawn Brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా 1 లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి 30 మందికి Whirlpool 1.5 ton AC, MI TV 43 inch, double door fridge, single door fridge, 32 inch TV, ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సోలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో 2% డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ 19/7/2024 అనగా శుక్రవారం నుంచి 20/10/2024 తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు 20/10/2024 అనగా ఆదివారం సాయంత్రం 4 గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై 365 రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ప్రొప్రైటర్ దేవతి రామారావు, 9440524441.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం దర్శి పట్టణంలో మరో చోట పొంచి ఉన్న ప్రమాదం. పట్టణంలో కొన్ని చోట్ల ఏర్పాటు చేసిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లకు చుట్టూ కంచె లేకపోవడంతో ఆయా ప్రదేశాలలో ప్రమాదం పొంచి ఉన్నది. విద్యుత్ శాఖ వారు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసిన తదుపరి ట్రాన్స్ఫార్మర్ల చుట్టూ కంచె ఏర్పాటు చేయుటలో నిర్లక్ష్యం చూపుతున్నారు. ఇందువలన ఏ సమయంలో ప్రమాదం జరుగుతుందో తెలియని పరిస్థితి. కనీసం ట్రాన్స్ఫార్మర్ వద్ద అపాయం అనే సైన్ బోర్డులనైనా తాత్కాలికంగానైనా ఏర్పాటు చేయకపోవుట హాస్యాస్పదం. ప్రజలకు ఇబ్బందులు కలగనంత వరకు మంచిదే. ఇబ్బంది జరిగినప్పుడు విమర్శలు వెల్లువెత్తుట గమనార్హం.